హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇవాళ అయితే చికెన్తో కుండలో చికెన్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైనా రోటీలోకైనా రైస్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉండే కుండలో చికెన్ అండి ఇదైతే. ఇక్కడైతే ఫస్ట్ చికెన్ అయితే ఒక కేజీ అంతా తీసుకున్నా అండి. అలానే ఒక 2 టమోటో, ఒక 4 ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి, అల్లము, అలానే ఒక 2 వెల్లుల్లిపాయలు అండి. ఇంట్లోనే ఉండే మసాలాతోనే చేసుకునే ఈ కుండలో చికెన్ అయితే ఎలా ఉందో ఏంటో అనేది అయితే మీరు కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే చికెన్ని కొంచెం కడిగేసుకోవాలి. ఏదైనా రక్తం అది ఇది ఉంటే బాగుండదు కాబట్టి అంత కడిగేస్తే ఒక 2 సార్లు కడిగేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చికెన్ కడిగామంటే దీంట్లో రక్తం మరకలు అవన్నీ ఉంటాయి కదా, ఏదైనా గలీజ్ ఉంటే కూడా పోతాయి అన్నమాట. చూసారా వాటర్ అయితే ఎంత డర్టీగా వచ్చాయో. ఇలా ఒక 2 సార్లు కడిగితే చాలండి. అంటే ఇలా 2 సార్లు అయితే కడిగేసి ఒక బౌల్లో తీసేసుకుందాము. ఇలా మొత్తం వాటర్ అయితే అంతా తీసేసి చికెన్ ఒక్కటే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఉప్పు, కారం, పసుపు వేసి కొద్దిసేపు అయితే మ్యారినేట్ చేసుకోవాలండి. ఉప్పు కారం అంతా చికెన్కి అంతా పడుతుంది. అప్పుడు చికెన్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్ అయితే తీసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇందులోనే కారం అండి ఒక 2.5 స్పూన్లు అయితే వేస్తున్నాను అండి. అలానే పసుపు చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా పసుపు, అలానే కారం, ఉప్పు అండి రుచికి సరిపడా వేసుకుంటున్నాను. తర్వాత టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చు. అలానే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటే మ్యారినేట్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే దీని అయితే మొత్తం అయితే ఇలా కలిపేసుకోవాలి. కారము, ఉప్పు, పసుపు మొత్తం చికెన్కి అంతా పట్టేలాగా చేసేసుకోవాలండి. చూస్తున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఇలా మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇలానే ఉంచేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇలానే ఉంచేసుకోవాలి. అయితే ఇవన్నీ టమాటో, ఆనియన్, అలానే మసాలా కూడా వేసేసుకుందామండి ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆనియన్స్ అయితే చిన్నగా కట్ చేసుకోవాలి. అలానే టమాటో, ఎల్లుల్లిపాయలు అయితే ఇలా వలిచేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే అల్లం పేస్ట్ అయితే వేసుకుందామండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వెల్లుల్లిపాయలు, అలానే అల్లం ముక్కలు అయితే వేసేసుకోవాలి.
కొద్దిగా పసుపు అలానే కొంచెం ఉప్పు వేసుకుంటే అల్లం పేస్ట్ అనేది నిల్వ ఉంటుందండి ఒక 2 రోజులైనా. చూడండి, అల్లము కొద్దిగా ఇలా అయింది కదా. ఇప్పుడైతే ఇందులోనే అన్ని మసాలా అయితే వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ధనియా పౌడర్ అండి, ఒక కప్ ఒక స్పూన్ అంతా వేస్తున్నాను. చూడండి, అలానే కొబ్బరి పౌడర్ అండి, ఎండు కొబ్బరి పౌడరు ఒక 2 స్పూన్లు అంతా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక 2 లవంగా, ఇలాచి అన్నీ వేసేసుకోవాలి. ఒక 2 లవంగా, అలానే అల్లం చెక్క అండి, చెక్క, అలానే కొద్దిగా కొత్తిమీర అండి. దీంట్లోనే టమాటో కూడా వేస్తే పేస్ట్ చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా వేసుకున్నామంటే ఇంకా మిక్స్ అయితే పట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక గిన్నెలో అయితే ఇది వేసేసుకుందాము. మసాలా పని కూడా అయిపోయేసింది. చూడండి ఫ్రెండ్స్, ఇంట్లోనే ఉండే మసాలాతోనే ఇలా చికెన్ చేసుకున్నామంటే టేస్ట్ మటు అద్రిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక గ్లాసు బియ్యం అయితే నానేసాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అన్నంకైతే పెట్టేసుకోవాలి. ముందుగా అయితే కుండ అయితే బాగా క్లీన్గా కడిగేసి పెట్టుకున్నా అండి. ఇప్పుడైతే ఇందులో చికెన్ అయితే చేసేద్దాం. చూడండి, ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని కుండ అయితే పెట్టేస్తున్నాము. ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే వేస్తున్నా అండి. ఆల్రెడీ ఆయిల్ అందులో వేసాను కాబట్టి ఒక 2 చిట్టీలు అయితే వేస్తున్నాను. టేస్ట్ అయితే ఎలా ఉంటుందో చూడాలండి, ఫస్ట్ టైం చేస్తున్నా నేను కూడా. చూడండి, కొద్దిగా జీలకర్ర, ఆవాలు. ఇంకా చూడండి, ఇప్పుడైతే కొద్దిగా కరివేపాకు, చట్పటా లోపల ఆనియన్, అలానే ఓ 2 పచ్చిమిర్చి కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి అండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇక్కడ ఆనియన్ అయితే బాగా మగ్గనివ్వాలండి. కొద్దిగా సాల్ట్ వేసామంటే త్వరగా మగ్గుతుంది ఆనియన్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఆనియన్స్ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొద్దిగా మెంతి కూర అండి. మెంతాకు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఏ కర్రీలో అయినా చికెన్లో అయినా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ అయితే ఇలా మగ్గాయి కదా. ఇప్పుడైతే చికెన్ అయితే వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే బాగా మగ్గింది. ఒక హాఫ్ అన్ అవర్ అయింది కదా, బాగా ముక్కకైతే బాగా పట్టేసింది కదా. ఇప్పుడైతే ఇందులో వేసేసుకోవడం. చూడండి, ఎమ్మీ ఎమ్మీగా ఉండే కుండలో అయితే చికెన్ అండి. ఇదైతే మొత్తం అయితే ఇప్పుడు మనం కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చూడండి, స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే ఏంటో అనేది తెలుస్తుందండి. వీడియోలో ఎలా చేశారు ఏంటో అనేది అయితే తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక స్పూన్తో అయితే ఇలా కిందది పైకి, పైకి కిందది మొత్తం ఇలా చేసుకోవాలి. ఇలా వేసుకొని చిన్న మంటపై ఒక 10 నిమిషాలు అయితే పెట్టాలండి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే ఒక 10 మినిట్స్ అయితే ఇలానే ఉంచేద్దాము. చూడండి, ఒకసారి ఎలా ఉందో చూసేద్దాము. చూసారా, లైట్గా వాటర్ అయితే ఊరుతూ ఉంది కదా. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా అండి, టమోటా కూడా వేసేసుకొని ఒకసారి కదిపి ఇంకొక 10 నిమిషాలు ఇలానే ఉంచాలండి. చిన్న మంట పైనే ఇది చికెన్ అయితే ఉడకాలండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి కదిపేసి మరొకసారి ఒక 10 మినిట్స్ అయితే అలానే ఉంచేసుకున్నాము. చూసారా, లోపలంతా చాలా బాగా వస్తుందండి, ఇంకా చాలా బాగుంటుంది కూడా. ఎప్పుడెప్పుడు తినాలి అని నోరైతే ఊరుతా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఒక పక్క రైస్ కూడా పెట్టేసాను. ఇంకా ఇక్కడ చికెన్ అయితే చిన్న మంట మీద ఒక 10 మినిట్స్ అయితే ఇలానే ఉంచేద్దాము. చూడండి, ఇలా ఎసురు ఊరుతూ ఉంది కదా. ఇప్పుడైతే కొద్దిగా చికెన్ అయితే బాగా ఉడికింటుందండి. ఒకసారి ఇందులో మసాలా కూడా వేసేసి ఇంకొక 10 నిమిషాలు పెట్టామంటే గుమగుమలాడే కుండలో చేసిన చికెన్ అయితే రెడీ అయిపోతుంది. చూసారా, ఈ మసాలా కూడా వేసేసుకుందామండి. చూసారా, మసాలా అయితే వేసానండి. మొత్తం అయితే ఇలా ఒకసారి కలిపేసుకున్నాము. కింద నుంచి పైకి తీసుకోవాలి ఇలా. చూడండి, టేస్ట్ అయితే ఇంట్లో ఉన్న వాటితో మసాలాతో చేసిన చికెన్ అండి. ఇదైతే యమ్మీ యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే సాల్ట్ అయితే వేసేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి. మసాలా అయితే వేసాను కదండి, మొత్తం కింద నుంచి పైకి అయితే ఇలా చూసారా, చికెన్ అయితే కలర్ చాలా చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మసాలా వేసాం కదా, కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇది కొద్దిసేపు ఉడికించుకుందాము. చూడండి, కొద్దిసేపు ఇలానే ఉంచుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే ఇలా ఉంచేసుకుంటే మనం మసాలా వేసిన వాసన అంతా పోతుంది, చికెన్ టేస్టీగా ఉంటుంది. చూడండి, రైస్ కూడా ఉడుకుతూ ఉంది. ఇంకొద్దిగా ఉడికితే అయితే వంచేసుకొని రైస్ అయితే రెడీ అయిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే రెడీ అయింది. ఇప్పుడు చేసుకున్నాము. ఇదైతే సిమ్లో పెట్టాలి ఒక 5 మినిట్స్. ఇక్కడ నోరు ఊరించే కుండలో చేసిన చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూసారా, ఆయిల్ అయితే బయటకు వచ్చేసింది కదండి. ఇదైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని కొద్దిసేపు ఇలానే ఉంచేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కుండలో చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఎమ్మి ఎమ్మిగా టేస్టీగా ఉండే చికెన్ అయితే రెడీ అయింది. చూడండి, అలానే రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, రైస్ అలానే కుండలో చేసిన చికెన్. చూడండి ఫ్రెండ్స్, రైస్ అలానే కుండలో చేసిన చికెన్ అయితే రెడీ. చూసారా, చాలా టేస్టీగా ఉండే రెసిపీ అండి ఇదైతే. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసుకున్నామంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే చికెన్ అండ్ రైస్. కుండలో చేసిన చికెన్ ఎలా ఉందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే మాకు సపోర్ట్ అయితే చేయండి friends. Bye friends, thanks for watching.